శ్రీపురము సింగనమల మండలము పెద్దమ్మ దేవస్థానము. ఇది ఎండోమెంట్ అంటాకు చాలా అరాచకం చేస్తున్నారు. మాకు ఒక్క మాట చెప్పారు. గుడి అంటే అమౌంట్ తీసేది కానీ ఏ విషయం కూడా యాలంపాట అంటారు. హైకోర్టులో ఉండేది యాలంపాట అయ్యింది సార్. అసలు లాయర్ అంటున్నాడు, వాళ్ళు ఒక మాటన టెన్ డేస్ ముందే మీకు చెప్పాలి కదా, ఏ విషయము చెప్పారు. వాళ్ళు అంటుంటే ఇన్నాము. ఏమి ఇదని నిన్న ఎమ్మెల్యే మేడం దగ్గరికి పోయింటే ఆ మేడము హైకోర్టులో ఉంది కదా, ఎందుకు ఇది, అది ఏదో ఏదో వాళ్ళదో మీదో తెగినాక చేస్తారు యాలంపాట అన్నీ కూడా వినడం లేదు వీళ్ళు, వినలేదు ఈవో గారు.
ఎమ్మెల్యే చెప్పినా కూడా విన్నాను.
ఎందుకు ఈ అరాచకం చేస్తున్నారో మాకేం అర్థం లేదు. టెంపుల్ అంటే భక్తి లేదు, ఏమి లేదు, ఎందుకు అట్లా చేస్తున్నారు? ఆ గురప్ప అనే వ్యక్తి ఎండోమెంట్ అంటాకు టైం కాని టైంలో నాకు కాల్ చేసేది ఏంది ఏదన్నా కానీ రెండు వేల ఇరవై రెండులో నాకు ఫోన్ చేసి చాలా చేశాడు టైం కాని టైంలో. ఆటికే మేము ఈఓ కమిషనర్ గారు రామాంజనేయులు గారు ఉన్నప్పుడు కంప్లైంట్ ఇచ్చాము. ఏదో కొన్ని కారణాల వల్ల నా భర్త చనిపోయినాడు. భర్త లేని మనిషికి టైం కాని టైంలో కాల్ చేసేది ఏంది సార్? నాకు ఆడ మనిషికి ఫోన్ చేసేది ఏంది టైం కాని టైంలో?
ఇప్పుడు వచ్చినాడు చూడు.
మేము సార్ కంప్లైంట్ కూడా ఇచ్చాము అప్పుడే, కానీ ఆ సార్ ఏ చర్య తీసుకోలేదు. రామాంజనేయులు గారు కమిషనర్ గారు ఆడ మనిషికి ఎందుకు ఇలా కాల్ చేసేది టైం కాని టైంలో? అటు చేయకూడదు కదా సార్, తప్పు కదా సార్. ఏదన్నా కానీ ఎండోమెంట్ అంటే వాళ్ళది ఏదో ఆ టైం వరకు నాకు కాల్ చేసే పని ఏముంది పర్సనల్గా మాట్లాడాలా అని. కోర్టులో కేసు అయిపోయే వరకు టెంపుల్ జోలు రాకూడదు. వాళ్ళదో మాదో వచ్చినాక వాళ్ళ ఇష్టము. వరకు ఆలంపాట ఆపేయాల.
కట్టపడి గుడి కట్టకుండా ఎండోమెంట్కు సంబంధం లేదు. ఎండోమెంట్ దౌర్జన్యంగా వచ్చి లెక్కెత్తపోయేది ఆట ఆడుతున్నాడు. హైకోర్టులో నేను పోయి కోర్టుకు లెక్కెత్తే ఆ హైకోర్టులో లెక్కెత్త కోర్టుకు ఎత్తాడని చెప్పి మొత్తం తినేస్తాడు లెక్కంతా గుళ్ళో తీతపోయి. ఇవి ఇప్పుడు గుండెలు ఎత్తపోయికే కదా వచ్చింది. పీ పీకమను.
కానీ ఎండోమెంట్ వారు కానీ వాళ్ళ తరపు నుంచి మాకు ఎటువంటి స్టేట్మెంట్ వచ్చిండేది లేదు. ఒకవేళ వాళ్ళు పాంప్లెట్లు పంచినా దాని మీద ఒక సంతకం ఉండదు, ఒక స్టాంప్ ఉండదు, ఏ విధమైన గవర్నమెంట్కి సంబంధించిన ఏది ఉండదు. అలాగా వాళ్ళు ఇలా అరాచకం చేస్తుంటే ఎన్ని రోజులని ఇలాగా హైకోర్టులో ఆల్రెడీ కేసు జరుగుతుంది. ఇప్పుడు హైకోర్టులో కేసు నడుస్తుండడం వల్ల హాలిడే ఉందని చెప్పి ఒక రోజు వచ్చి వీళ్ళు ఇలా చేయడం తప్పు కదా. మేమందరం ఇలా పోరాడడానికి కారణం ఈ గుడికి మేము తరతరాలుగా మా సొంత ఆస్తులమే మేమే దీన్ని చూసుకుంటున్నాం. ఇప్పటికీ మేము దీనికి కరెంటు బిల్లు మేమే కడుతున్నాం, ప్రతి ఒక్కటి మేమే కడుతున్నాం. వాళ్ళు వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కదానికి డబ్బులు, కోడి కోసుకోవడానికి డబ్బులు, మేక కొట్టడానికి డబ్బులు, ప్రతి ఒక్కదానికి డబ్బులు వసూలు చేసుకుంటా ఇలా అరాచకాలు చేస్తుంటే ఎన్ని రోజులని వీళ్ళు రావడం వల్ల మాకు అన్యాయం జరగడమే కాకుండా చుట్టుపక్కల ప్రజలకి, భక్తులకి, ప్రతి ఒక్కరికి అన్యాయం జరుగుతుంది. ఇది పై వరకు వెళ్ళాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఈరోజు జరగవలసిన వేలాలు హుండీను కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా వేయడమైంది. ఫర్దర్ డేట్ ఇన్ఫార్మ్ చేస్తాం మళ్ళీ టెన్ డేస్ అట్లా. కొన్ని అడ్మిషన్ రీజన్స్, కొన్ని లాండ్ లాండర్ ఇష్యూస్ వల్ల వాయిదా వేయడమైంది. గవర్నమెంట్లో ఉంది, రెండు వేల ఇరవై రెండులోనే అయింది. నా పేరు వన్నూరు స్వామి, నేను ఎండోమెంట్స్ డివిజన్ ఇన్స్పెక్టర్ని.